హాయ్ అండి. పొద్దున్న నుంచి వీడియోస్ ఏంటి పెడతలేదు అనుకుంటున్నారా? కష్టపడి కరీంనగర్ దాకా పోయొచ్చిన. కష్టపడి అంటున్నానంటే కష్టంగానే పోయొచ్చినానండి. ఇష్టంగా ఏం లేదు, కొంచెం అవసరం కాబట్టి పోయొచ్చిన. పోవాలనిపించలేదు కానీ పోవాలి తప్ప <laughs> పోయొచ్చిన. ఏం లేదండి, మా మరిది ఎల్లుండి ఎంగేజ్మెంట్ ఉంది. మా మరిది ఎంగేజ్మెంట్కి ఒక శారీ కొనుక్కొచ్చుకుందామని కష్టం కొద్దిగా పోయొచ్చిన. వేరేటోళ్ళ పని గురించి అయితే నేనైతే అస్సలకే పోకపోతున్నా ఎండలో, నా పని గురించి కాబట్టి పోయొచ్చిన. ఇప్పుడే వచ్చిన, 3:30కి అయితే వచ్చిన. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే మిషన్ ఎక్కేసానండి. నేను ఏమేమి తీసుకున్నాను కరీంనగర్లో, నా షాపింగ్ అనేది మొత్తం ఈ బ్యాగ్లో అయితే ఉంది. ఈ బ్యాగ్ అయితే లాంగ్ వీడియో తీశాను. ఆ లాంగ్ వీడియో కూడా 2 డేస్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. ఎల్లుండి మా మరిది ఎంగేజ్మెంట్ రోజు, ఆ రోజు అయితే అప్లోడ్ చేస్తాను. నేను తీసుకున్న శారీ, నేను ఇంకేమేమి తెచ్చుకున్నాను అనేది ఎల్లుండి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. షార్ట్ వీడియోలో అయితే చూపించలేను, కొంచెం సస్పెన్స్ అనుకోండి, ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజ్ కుట్టడం అయితే స్టార్ట్ చేసిన. అస్సలకే కొంచెం టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా ఉన్నాయి కుట్టేటి. అందుకని ఇప్పుడు మా మరిది పెళ్లి కూడా ఉంది కాబట్టి టైం అయితే వేస్ట్ చేసుకోను. ఇప్పుడు వచ్చేసి కొంచెం రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుడుతాను, ఓకేనా? బాయ్. అందుకే వీడియోస్ పొద్దుటి నుంచి అయితే పెట్టలేదు. బాయ్ మరి.